మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, హైదరాబాద్లో ఒక భారీ కుంభకోణం అయితే వెలుగులోకి రావడం జరిగింది. సుమారు వంద కోట్ల మేర ఒక డాంకీ ఫామ్, అది తమిళనాడు చెందిన వ్యక్తి అయితే ఒక వంద మందిని అయితే మోసం చేయడం జరిగింది. సో ఆ వంద మందిలో ఒక బాధితురాలు అయితే మనల్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. సో అసలు ఏం జరిగింది, ఎందుకు వంద కోట్ల రూపాయలు అతని ద్వారా వీళ్ళు మోసం మోసపోయారని పూర్తి వివరాలు ఆ బాధితురాలను అడిగి తెలుసుకుందాం. తేజస్విని గారు నమస్తే అండి.
సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
సో అసలు ఏం జరిగింది?
సార్ యూట్యూబ్లో మేము, నాది కౌ ఫామ్ ఉంది సార్. నేను కౌస్ అవి అవగాహన కోసం చూస్తుంటాను వీడియోస్. అప్పుడు డాంకీ ఫామ్ గురించి వచ్చింది సార్.
ఓకే.
ఏమి డాంకీ ఫామ్ ఈ మిల్క్ గురించి ఏమి అని కనుక్కుంటే నెంబర్ ఇచ్చారు.
ఉమ్.
మేము కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళకి మెడిసిన్ కి పాలు అవసరం ఉంది అని చెప్పారు సార్. పాలు కావాలి మాకు, డాంకీ పా మిల్క్ కొంటాము అని చెప్పారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఒకసారి ఇక్కడ రండి మీరు అనేసి ముక్కుదల్, తిరువన్వల్లి సార్, ముక్కుదల్ అక్కడికి, ఆ ముక్కుదల్ తమిళనాడు, అక్కడికి రమ్మన్నారు సార్.
ముక్కుదల్, ఓకే. ఉమ్. ఉమ్.
మేము వెళ్ళాము.
ఉమ్.
అక్కడికి వెళ్తే వాళ్ళంతా ఫామ్ వాళ్ళకి మొత్తం అంతా రెడీ ఉండింది sir. Farm, donkeys, workers, doctors అందరు రెడీగా ఉన్నారు.
okay. ఉమ్.
అక్కడ మేము చూసాం, వాళ్ళు పాలు తీస్తున్నారు, తీసి స్టోరేజ్ చేస్తున్నారు, అవి మెడిసిన్ చేస్తున్నాం అని చెప్పారు.
ఓకే.
వాళ్ళకి ఆర్డర్స్ ఉన్నాయి, ఫారిన్ ఆర్డర్స్, మెడిసిన్ కి మాకు యూజ్ అవుతున్నాయి డాంకీ మిల్క్, మాకు ఆర్డర్స్ ఉన్నాయి, మా మిల్క్ సరిపోవట్లేదు అని చెప్పారు సార్.
ఉమ్. ఓకే.
మిల్క్ ఇస్తే సిక్స్టీన్ హండ్రెడ్ తో కొంటాము, మాకు డాంకీ ఒక లీటర్ ప ఒక లీటర్ పాలు పదహారు వందలతో కొంటామని చెప్పారు సార్.
ఇది లీటర్ పాలు పదహారు వందలు చెప్పారా? ఓకే.
చెప్పిన తర్వాత మేము అక్కడ కలెక్టర్ గారు ఓపెనింగ్ చేశారు సార్.
ఓకే, ఆ లోకల్ ఏరియా కలెక్టర్.
ఆ లోకల్ ఏరియా కలెక్టర్, ఆ ఫొటోస్ ప్లస్ అన్ని ఉన్నాయి సార్ అక్కడ ఓపెనింగ్ కి.
ఓకే. ఉమ్.
తర్వాత మేము అప్పటికే మూవ్ అవ్వలేదు sir. One year inauguration function అని, ఓపెనింగ్ వన్ ఇయర్ అని చేశారు సార్ వాళ్ళు.
ఓకే.
ఆ రోజు అందరినీ ఇన్వైట్ చేశారు.
ఉమ్.
చాలా మంది ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు అప్పుడు, ప్లస్ కొత్త వాళ్ళు కూడా వెళ్ళాం సార్.
ఓకే. ఉమ్.
అప్పుడు N R C directors, F S I food licence వాళ్ళ వాళ్ళు, గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళు సార్, అనిమల్ హస్బెండరీ వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు సార్.
ఓకే. ఉమ్.
గుజరాత్ నుంచి వాళ్ళందరూ వచ్చారు చాలా మంది.
ఓకే.
గ్రాండ్ గా ఓపెనింగ్ చేశారు సార్ ఆయన తిరువన్వల్లిలోనే, ముక్కుదల్లోనే, ఆ ఫామ్ లోనే ఓపెనింగ్ చేశారు.
ఉమ్. ఓకే.
పాలకి ఇంత ఇది ఉంది, అనిమల్ మాత్రం ఇది క్యారింగ్ బరువు మోయడానికే కాదు, మిల్క్ లో ఇంత పోషకాలు అన్ని ఉన్నాయి అని చెప్పేసి మా మాకు స్పీచ్ రూపాన అందరు చెప్పారు సార్. అక్కడ వచ్చిన వాళ్ళు అందరూ ఆ మిల్క్ కావాలి అన్నట్టు చెప్పేయడంతో మేము అడిగాము, ఎప్పుడు ఎప్పుడు వరకు తీసుకుంటారు అంటే టెన్ ఇయర్స్ ఉంటుంది, మేము ఫ్రాంచైజీ మోడల్ ఇస్తున్నాము, మాకు ఇంతమంది ఫ్రాంచైజీనే కావాలా అని చెప్పి ఆహ్, ఫ్రాంచైజీ అని ఫైవ్ లాక్స్ కట్టమన్నారు సార్.
ఓకే. ఉమ్. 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 ఇది అడ్వాన్స్‌గా లేకపోతే ఆ రీఫండబుల్ అది?
అడ్వాన్స్ అంటే ఫస్ట్ ఏమన్నారంటే మిల్క్ తీసుకుంటున్నాం మేము.
హ్మ్.
అదర్ ఏదైనా కంపెనీ వచ్చి మాలాగా మీరు ఎవరికైనా అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తే మేము ఇక్కడ మా కంపెనీకి ఆర్డర్స్ మేము తీసుకుంటాము.
హ్మ్.
మేము ఇబ్బంది పడతాం మీరు వాళ్ళకి పాలు ఇస్తే అని చెప్పారు సార్.
హ్మ్.
అందుకు సెక్యూరిటీ డిపాజిట్ కింద ఫైవ్ లాక్స్ అని చెప్పారు.
ఓకే.
ఫైవ్ లాక్స్ అని చెప్పిన తర్వాత ఆ ఫైవ్ లాక్స్ కూడా మీరు రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు రీఫండబుల్ అని చెప్పారు.
ఓకే.
సెక్యూరిటీ డిపాజిట్ అని.
ఓకే. ఓకే.
అని చెప్పారు. మేము అది కట్టిన తర్వాత డాంకీస్ ఎక్కడైనా తెచ్చుకోవచ్చు అని చెప్పారు సార్.
హ్మ్.
మరి త్రీ మంత్స్ తర్వాత డాంకీస్ మేమే ఇస్తాము అని చెప్పారు.
హ్మ్.
ఫస్ట్ ఫైవ్ లాక్స్ కట్టించుకున్న తర్వాత మేము డాంకీస్ సెర్చ్ చేసాం సార్.
హ్మ్.
కొన్ని దగ్గరలో మాకు మిల్క్ ఇచ్చే డాంకీస్ దొరకలేదు.
హ్మ్.
అందుకు వాళ్ళనే అడగడం జరిగింది.
ఓకే.
ఒకళ్ళ donkey ten thousand ten లా టెన్ లాక్స్ కి ten donkeys sir. One donkey one lakh sir.
అది ఒక్కొక్క గాడిద ఒక ఒక లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు పాలు ఇచ్చేటివి, ఒక లీటర్ పాలు ఇచ్చేటివి.
ఓకే. హ్మ్.
అవి two two litres bottle minus twenty degrees లో ఫ్రిడ్జ్ లో స్టోరేజ్ చేయాలా.
ఓకే.
మంత్లీ వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్తాము.
హ్మ్.
ఎవ్రీ ఫైవ్ ఫిఫ్త్ న మిల్క్ పేమెంట్ అని చెప్పారు సార్.
ఓకే.
మాకు ఎంప్లాయ్మెంట్ ఇబ్బంది ఉందండి, మేము చేయలేము, మేము అదర్ వర్క్ లో ఉన్నాము అంటే కూడా ఎంప్లాయ్మెంట్ మేమే ఇస్తామండి నార్త్ అది హిందీ వాళ్ళని, వాళ్ళకి శాలరీ మీ పే చేసుకోవాలా, డాక్టర్ మేమే ప్రొవైడ్ చేస్తాము, మెడిసిన్ అంతా, మీరు అక్కడ ట్రీట్మెంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అని.
హ్మ్. ఓకే. హ్మ్.
డాక్టర్ కి ఫిఫ్టీన్ థౌజండ్, ఎంప్లాయీస్ కి ఫార్టీ థౌజండ్ సార్ అలా చెప్పారు.
ఓకే. ఎంతమంది ఎంప్లాయీస్ ఎంతమంది?
Three four members based on donkeys sir. Ten donkeys ఉంటే ఒకరు, ట్వంటీ డాంకీస్ ఉంటే ఇద్దరు అలా సార్.
ఓకే. ఓకే. మీ దగ్గర మీ దగ్గర ఎన్ని డాంకీస్ ఉన్నాయి?
వాళ్ళు ఫార్ మా దగ్గర థర్టీ ఉండిండే సార్.
ఓకే.
మాకు త్రీ మెంబర్స్ వచ్చారు. ఫార్టీ థౌజండ్ సార్ వాళ్ళకి, ఒక్కొక్కరికి సిక్స్టీన్ సెవెంటీన్ థౌజండ్ లాగా.
ఓకే. ఓకే. ఆ!
ఆ విధంగా ఎయిటీన్ మంత్స్ జరిగింది sir. Eighteen to two years దాదాపు అవుతుంది.
హ్మ్.
మంత్లీ వన్ లాక్ ఖర్చు వచ్చింది సార్ మాకు. షెడ్ కి, పవర్ కి, ఇన్వెంటర్స్ కి, ఫ్రిడ్జెస్ కి, సీసీ కెమెరాస్ కి, పార్టేషన్స్ అన్ని కట్టాలి సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
షెడ్ అది ఓన్లీ షెడ్ కాదు, పోల్స్ వేరే, మదర్ పోల్స్ వేరే, డాంకీస్ అవన్నీ సపరేట్ సపరేట్ చేయాలి.
హ్మ్. ఓకే.
అదంతా ఇన్ఫ్రాస్ట్రక్చరే మాకు టెన్ లాక్స్ అయింది సార్.
ఓకే.
టెన్ లాక్స్ డాంకీస్ కి వన్ లాక్ ప్రకారం థర్టీ లాక్స్ కట్టాము.
హ్మ్.
ఆయనకి సెక్యూరిటీ డిపాజిట్ ఫైవ్ లాక్స్ కట్టాము.
ఓకే.
మాకు ప్రొజెక్టర్ లో క్లాస్ లేసి చూపించాడు సార్, పలానా దగ్గరికి వెళ్తాయి మిల్క్, ఇన్ని డేస్ కి మీ అమౌంట్ రిటర్న్ వచ్చేస్తుంది, తర్వాత నుంచి మాకు పాల ఆర్డర్ ఉంది కాబట్టి మేము మీ దగ్గర తీసుకుంటున్నాము.
హ్మ్. ఓకే. హ్మ్.
బల్క్ అయితే సెవెన్ థౌజండ్ త్రీ థౌజండ్ నుంచి పైనే ఉంది.
Okay.
Donkey milk litre three thousand నుంచి పైనే ఉంది. బల్క్ కాబట్టి మీకు సిక్స్టీన్ హండ్రెడ్ తీసుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్ లో రేట్ ఇంప్రూవ్మెంటే ఉంటుంది.
హ్మ్.
ఆహ్, అని చెప్పాడు సార్.
ఓకే.
అని చెప్పి నమ్మి దిగాం సార్.
హ్మ్.
మాకు సింగిల్ రూపాయే రాలేదు సార్.
సుమారు ఎంతమంది దిగారమ్మా బిజినెస్‌లో?
ఫస్ట్ సార్ హండ్రెడ్ ఫ్రాంచైజ్ ఇచ్చారు సార్. ఒక్కొక్క ఫ్యామిలీలో four four members four hundred members ఉన్నాం సార్ మేము బాధ్యులు. హండ్రెడ్ ఫ్రాంచైజీస్ ఇచ్చారు సార్.
ఓకే.
హ్మ్. ఒక్కొక్కరు కోటి రూపాయలు, తొంభై లక్షలు, ఎనభై లక్షల వరకు కట్టారు సార్. అంటే డాంకీస్‌కి కట్టారు సెక్యూరిటీ డిపాజిట్.
ఆళ్ళకి.
డాంకీస్ ఇచ్చారు సార్ వాడు.
ఓకే.
కానీ అవి అంత వర్తబులో కాదో అది సార్.
ఓకే. ఇప్పుడు మరి సపో సపోజ్ ఆ డాంకీ మిల్క్ మళ్ళీ వేరే వాళ్ళకి అమ్ముకోవచ్చు. మరి మళ్ళీ మరి ఇప్పుడు?
మేము ట్రై చేసాం సార్. ఇతను ఇట్లా పేమెంట్స్ అదంతా ఇబ్బంది పెడుతుంటే అన్ని దగ్గర బెంగుళూరు, చెన్నై అక్కడంతా ట్రై చేసాం.
హ్మ్.
మాకెక్కడ ఆర్డర్స్ అసలు ఇంత రేట్‌తో మిల్క్ కొనమనే అంటున్నారు సార్. అది సార్.
అంటే ఓకే. మీరిప్పుడు మోసం ఆ!
ఎక్కడ మాకు మార్కెట్ లేదు. ప్లస్ లక్షలు పెట్టి సే ఉన్నాము. ఫస్ట్ దిగేటప్పుడు టెన్ ఫైవ్ లాక్స్ తోనే చెప్పాడు సార్ ఆయన. టెన్ టు ఫిఫ్టీన్ లాక్స్ అనే చెప్పాడు.
ఓకే.
దిగిన తర్వాత ఇంత ఇది ఇబ్బంది పడిపోతున్నాం సార్.
ఓకే. మీ వాటికి సుమారు ఎన్ని లక్షలు ఖర్చయిందమ్మా మీ వాటికి?
మాకు సెవెంటీ లాక్స్ ఖర్చొచ్చింది సార్.
సెవెంటీ లాక్స్ ఖర్చొచ్చింది. మరి Local పీఎస్‌కి కంప్లెయింట్ ఇచ్చారా మరి అక్కడ త తమిళనాడులో?
Yes sir. ఇచ్చా ఇచ్చాం సార్. అక్కడ వాళ్ళు కంప్లెయింట్ ఒకసారి పిలిచి మాట్లాడారు.
హ్మ్.
ఇస్తామని చెప్పారు డీఎస్పీ మేడం వాళ్ళు, సార్ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు మరీ పోతే అతను కాల్ లిఫ్ట్ చేయట్లేదని మీరు ఎందుకు ఇక్కడికొస్తారు అన్నట్టు మాట్లాడుతున్నారు సార్.
ఓకే. ఎక్కడిచ్చారు కంప్లెయింట్ ఎక్కడిచ్చారు?
ఎక్కడ ఆ! D S P office sir.
అది Tirunelveli.
Tiruvannamalai sir.
Okay. ఆ!
ఆ! Yes sir.
So, అక్కడ మీకు
అక్కడికి నైన్ నైన్ టైమ్స్ తిరిగాం సార్. ఫస్ట్ ఒకసారి వెళ్ళినప్పుడు కంప్లెయింట్ తీసుకున్నారు. ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఆయన పిలిపించారు.
హ్మ్.
ఆయన గ్యారంటీకి ఈ డేట్‌కి ఇస్తామన్నారు. మళ్ళీ టూ, త్రీ టైమ్స్ వెళ్ళాము. ఆ డేట్‌కి ఫోన్ చేస్తే ఆయన లిఫ్ట్ చేయలేదు.
హ్మ్.
తర్వాత పిలిపిస్తాం, తర్వాత పిలిపిస్తాం అని నైన్ టైమ్స్ జరిగింది సార్.
ఓకే.
ఎక్కడ న్యాయం జరగట్లేదు సార్. మా అసలు మా ఉన్న బయట అప్పులు తెచ్చుకొని పెట్టాము.
హ్మ్.
ఏదో అమౌంట్ వస్తుంది కదా అని పెట్టాం సార్.
ఓకే.
పూర్తి లాస్ అయిపోయి రోడ్డు మీద నిల్చున్నాం సార్. ఎనభై కుటుంబాలు వాళ్ళు ఎవరు ఉన్నవాళ్ళైతే కాదు సార్.
అందరూ మా మిడిల్ క్లాసే.
అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళే.
హ్మ్.
అందరికీ ఇంత అయితుందని తెలీదు సార్.
ఓకే.
ఇంత ఇన్వెస్ట్‌మెంట్ అయితుంది. ఇంత దిగ ఇట్లా అయిపోతామని తెలీదు సార్. దిగిన తర్వాత తెలిసింది రిటర్న్ రాలేకపోయాము. ఆ డాంకీస్ లేదు సార్.
ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదా ఇంతవరకు మీకతను?
ఎవ్వరికి ఇవ్వలేదు సార్. త్రీ మంత్స్ ఫస్ట్‌లో ఇచ్చారు సార్.
హ్మ్.
అందు ఫస్ట్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇచ్చాడు. తర్వాత లేట్‌గా జాయిన్ అయ్యే వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వలేదు.
హ్మ్.
ఫస్ట్ మిల్క్ ఇచ్చిన వాళ్ళవి ప్రాబ్లమ్ వచ్చాయి. కంపెనీ నాకు పేమెంట్ ఇయ్యలేదు.
హ్మ్.
కొంచెం ట్రై చేస్తున్నాను.
హ్మ్.
మీరేమి ఇబ్బంది పడకండి. నేను ట్రై చేస్తాను. మేము మీరంతా ఒక ఫ్యామిలీ.
హ్మ్.
మనమంతా కలిసి వర్క్ చేసుకోవాలా.
హ్మ్.
అది ఇది ఏదో ఒకటి చెప్తూనే వచ్చాడు సార్. ఎవ్రీ టైమ్ అలానే చెప్తున్నాడు. ఇప్పటికీ అలానే చెప్తున్నాడు.
ఓకే. ఇప్పుడు మీరు కి మీరిప్పుడు ఆ తిరువన్నీలో కేస్ పెట్టినప్పుడు అతనికి తెలిసిందా మీరు కేస్ పెట్టారని?
కానీ మాకైతే రూపాయి
లైక్ ఇట్లా పోలీసులు మీట్ అయిన సంగతి తెలిసిందా అతనికి?
ఆ! తెలిసింది. తెలిసింది సార్. కానీ అక్కడ ఆయన పొలిటికల్ పవర్ వల్ల మాకు ఏమి జరగట్లేదు సార్. ఎక్కడికెళ్ళినా రెస్పాండ్ అవ్వట్లేదు సార్. లక్షల కోట్లలో ఉన్న అమౌంటు ఎవ్వరు ఏం చేయట్లేదు సార్.
ఓకే. మరి ఇప్పుడు మన
మాకు మేము ఇంకా తే- ఇంకా పోరాడడానికి అక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, ఎవరికి హిందీ అర్థం అవ్వదు, మాకు తె- తమిళ్ రాదు.
ఉమ్.
అట్లా తెలిసిన వాళ్ళనే తీసుకెళ్లి ట్రై చేసాము.
ఉమ్.
చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
ఓకే. మరి మన మన లోకల్ ఏరియాలో పిఎస్ కంప్లైంట్ అయిపోయారా ఒకసారి?
ఇక్కడ సిఏ సిసిఎస్ కి ఇచ్చారు సార్, వాళ్ళు ఇంకా తీసుకోలేదు.
ఉమ్.
ఇప్పుడు ఇవాళేమో రమ్మంటున్నట్టున్నారు సార్, తెలుస్తుంది సార్ ఇంకా.
ఓకే. మరి లో- లేకపోతే మన మన లీడర్స్ని ఎవరైనా కలవకపోయారా?
సార్ లోకేష్ సార్ గారిని కలిసాం సార్. ఆయన అప్పుడు వరదల వల్ల అది అలానే ఆగిపోయింది సార్. మేము ఎక్కడికి వెళ్ళినా ఏం న్యాయం జరిగేటట్టు లేదు సార్ మాకు. మీరే ఏదో ఒకటి ఇది చేయాలి సార్. లోకేష్ సార్కి తెలిసే విధంగా మమ్మల్ని రైతులను ఆదుకోవాలి సార్ ఏ విధంగా అయినా. అతను అసలు అన్ని లక్షలు తీసుకొని ఎక్కడెక్కడ పెట్టింటాడు కదా సార్, మా డబ్బు మాకు ఇప్పిస్తే చాలు సార్.
ఉమ్.
రేవంత్ అన్న సార్
ఉమ్.
మాకు వాళ్ళే న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. అసలు అందరూ ఆత్మహత్యలు చేసుకునేలాగా ఉన్నారు sir. Life time amount sir ఇది, చిన్న అమౌంట్ కాదు సార్.
అవును అవును పెద్ద అమౌంట్. ఉమ్. ఒకసారి మన డిప్యూటీ సీఎం గారిని లేకపోతే సీఎం గారిని కలవకపోయారు ఒకసారి మీ అందరు కలిసి ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని?
అది సార్. ఆ, అదే సార్, ఆంధ్రప్రదేశ్ మాకు పవన్ కళ్యాణ్ సారు న్యాయం చేస్తాడని వెళ్ళాలని అపాయింట్మెంట్ తీసుకుంటున్నాం సార్.
ఉమ్.
ఆయన్ని కలిస్తే మాకు న్యాయం జరగాలని మీ ద్వారా కోరుకుంటున్నాం సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కలవండి, లేకపోతే సీఎం గారిని కలవండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరిగిద్దమ్మా.
Okay sir, okay sir, thank you, thank you.
okay అమ్మా, thank you అమ్మా. So చూసాం కదా, సుమారు వంద కోట్ల మేర ఇప్పటికి మన ఇద్దరు ఒక ఇద్దరు ముగ్గురు కాల్ చేశాను నేను. ప్రతి ఒక్కరు కూడా సేమ్ ఇదే రెస్పాన్స్, సార్ నాకు అది లైఫ్ టైం అమౌంట్ అండి, నా సేవింగ్స్ మొత్తం ఈ డాంకీ ఫామ్లో ఇన్వెస్ట్ చేశారు, చివరికి నేను ఇలా మోసం చేశారు అన్నట్టుగా వీళ్ళైతే బాధితులు అయితే మనం చెప్పడం జరుగుతుంది. సో అతనైతే సుమారు వంద కోట్ల మేర అయితే వీళ్ళందరి కలిపి వీళ్ళందరి దగ్గర అయితే లూటీ చేయడం జరిగింది. వాళ్ళ గ్రూప్స్ కొన్ని, ఆ గ్రూప్స్లో కూడా ఇప్పుడు చూస్తున్నామండి చూస్తున్నామండి అన్నట్టుగానే రెక్లెస్గా మెసేజ్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా ఒక్కరికి కూడా వన్ సింగిల్ రూపీ కూడా అయితే వాళ్ళకి పే పే అయితే చేయలేదంట. సో వాళ్ళ బాధితులు అయితే ఈ విధంగా ఆవేదన అయితే చెందుతున్నారు. డెఫినెట్గా దీని మీద గవర్నమెంట్ స్పందించాలని కోరుకుంటున్నాను.